హాయ్ అండి, నమస్తే. Welcome to Madhavi's blessed kitchen. నేను మాధవి. చికెన్ పచ్చడి చేయటం స్టార్ట్ చేశానండి. వన్ మంత్ అవుతుంది. వన్ మంత్లో నేను ఇన్ని హాఫ్ కేజెస్ బాటిల్స్ యూజ్ చేశాను. ఇవన్నీ కంప్లీట్ అయిపోయాయండి. ఇప్పుడు ఈ పెట్టిన ఈ బా బాటిల్స్ అన్నీ కూడా నేను హాఫ్ కేజీ బాటిల్స్, ఇవన్నీ కూడా హాఫ్ కేజీ జార్స్ అండి. అందరు హాఫ్ కేజీ పికిల్స్ చాలా తీసుకున్నారు. దానికి మంచి రిజల్ట్ వచ్చింది. టేస్ట్ అండ్ క్వాలిటీ చాలా బాగుందండి. చికెన్ పచ్చడి అయితే టేస్ట్ చాలా బాగుందండి. అందరికీ నచ్చింది. తీసుకున్న వాళ్ళందరూ చెప్పారండి. ఈ పచ్చడి అయితే ఏం పాడవదండి. త్రీ ఫోర్ మంత్స్ వరకు అయితే నిల్వ ఉంటుంది. అవి సున్నుండలండి, ఆర్డర్ పే చేస్తాను. అవి కూడా స్వీట్, హాట్ అండ్ పికిల్స్ చేస్తున్నానండి. మంచి రిజల్ట్ అయితే వచ్చింది నాకు. ఇవైతే పావు కేజీ బాటిల్స్, పావు కేజీ బాటిల్స్ కూడా అన్నీ కంప్లీట్ అయిపోయాయండి. పచ్చడి స్టార్ట్ చేసిన వన్ మంత్లోనే నేను థర్టీ కేజీస్ వరకు అయితే నేను ఇప్పటికి పికిల్స్ చేశానండి. అండ్ బోన్లెస్ కూడా అడుగుతున్నారు, బోన్లెస్ చేశానండి. బోన్లెస్ కూడా చాలా బాగుందన్నారు. అండ్ విత్ బోన్ కూడా బాగుందండి. ఇదంతా బోన్ బోన్తో చేసిన చికెన్ పచ్చడి అండి. బోన్స్ కూడా చాలా మెత్తగా అయిపోతున్నాయి అన్నీ. మంచి రిజల్ట్ కూడా వచ్చిందండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది బో బోన్ కూడా అని తీసుకున్న వాళ్ళు చెప్పారండి. మంచి రిజల్ట్ అయితే నాకు పచ్చడికి వచ్చింది. ఇంకా ఈ ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ స్నాక్స్ అండి. చక్రాలు, నువ్వుల లడ్డు, బూందీ ఇవన్నీ కూడా నేను ఆర్డర్ పే చేస్తానండి. ఇది బోన్లెస్ చికెన్ పికిల్, ఇది కూడా చాలా బాగుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.